విద్యార్థులు కష్టపడి చదివి ఉన్నత శిఖరాలు అధిరోహించాలని శాసనసభ్యులు, ఒంగోలు పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి అన్నారు. మార్కాపురం జిల్లా కనిగిరి ప్రభుత్వ హైస్కూల్ నందు శ్యామల కాశీరెడ్డి ఫౌండేషన్ ద్వారా నియోజకవర్గంలోని ఆరు మండలాల్లో ప్రభుత్వ పాఠశాలల్లో పదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు టాలెంట్ టెస్ట్ నిర్వహించారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని ఆరు మండలాల నుంచి పదో తరగతి విద్యార్థులు భారీగా తరలివచ్చి టాలెంట్ టెస్ట్కి హాజరయ్యారు. టాలెంట్ టెస్టులో గెలుపొందిన విద్యార్థులకు కనిగిరి ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర శ్యామల కాశీరెడ్డి బహుమతులు అందజేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ గత పద్నాలుగు సంవత్సరాలుగా శ్యామల కాశీరెడ్డి ఫౌండేషన్ ద్వారా విద్యార్థులకు టాలెంట్ టెస్ట్ నిర్వహించడం అభినందనీయమని అన్నారు. విద్యార్థులు కష్టపడి బాగా చదువుకొని ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఈ సందర్భంగా ఆయన కోరారు.
You have to focus. నువ్వు డాక్టర్ కావాలా, టార్గెట్ ఇప్పుడు నుంచి చదవటం మొదలుపెట్టు. అసలు ఆ రోజు ఎమ్మెల్యే కావాలంటే ఏదో బేసిక్స్ కూడా తెలియవు నాకు. కావాలని మైండ్లో ఉంది అంతే తప్ప, మా సోషల్ స్టడీస్లో బ్యాక్ సైడ్ ప్రాక్టికల్స్ అని ఉంటాయి. అంటే మన టెక్నికల్గా మీ ఎట్లా ఉంటుంది, ఓటు ఎట్ వేయాలి, ఓటు ఫోల్డింగ్ ఎట్ చేయాలి, ఇవన్నీ ట్రైనింగ్ చేసినప్పుడు నా ఎయిమ్ ఆ రోజే ఉండేది. ప్రతిసారి నా ఫోకస్ దాని మీద పెడతా ఉంటాను. డిఫరెంట్గా అచీవ్ చేయొచ్చు, అదొక్కటి చెప్పాలనే నేను చెప్తున్నా. అని నాకు చదువు రాలేదని నేను మానుకొని సూసైడ్ చేసుకుంటే ఏమైంది? నాకు ఇంట్రెస్ట్ లేదు దాని మీద. ఇంట్రెస్ట్ ఉంటే నేను కూడా మేబీ డిఫరెంట్ దాని మీద ఫోకస్ చేస్తుంటే ఎక్కడికి వెళ్ళేవాడు. సో దయచేసి పనులు చేసుకుంటారు, నాలుగు దుప్పట్లు పంచి నాలుగు చీరలు పంచి దాన్ని పేపర్లో వేయించుకొని ఫోటో దిగేది కాకుండా మీలో కాంపిటీషన్ తత్వం పెట్టి ఇంటర్మీడియట్లో సక్సెస్ అయ్యి భవిష్యత్తులో మంచి స్థాయికి వెళ్ళాలని ఈ టెస్ట్ పెట్టినందుకు మా సోదరుని వెంకటరెడ్డి, శ్యామల వెంకటరెడ్డి గారి పేరు మీద, వాళ్ళ తండ్రి గారి పేరు మీద ఈ ట్రస్ట్ పెట్టి నడిపించి మంచి కార్యక్రమం చేస్తూ నాకు కూడా ప్రతి అంశంలో ఒక అన్నదమ్ముడుగా ఉంటూ సహకరిస్తున్న మా సోదరుని ధన్యవాదాలు చెప్తూ, మీరందరూ కూడా ఇటువంటి చదువుకొని మన కుటుంబాల్లో భవిష్యత్తు మార్చాలని మీ అందరు కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్.